హలో అండి, welcome back to my channel. నేనైతే ఈరోజు వెజిటేబుల్స్ పచ్చడి చేస్తున్నాను. ఈ పచ్చడిని చేయడం అయితే నేను సెకండ్ టైం అన్నమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే, అందుకోసమే మళ్ళీ అయితే చేస్తున్నాను. దానికోసం అయితే ముందుగా పచ్చిమిర్చిని కడిగి స్టవ్ పై గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసి పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే వేసామనుకో నూనెలో వేయగానే చిల్లి మన పైన అంతా నూనె పడుతుంది. ఇలా నాకు ఒకసారి జరిగింది కూడా. అందుకే నేనైతే పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసి వేస్తాను. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత వాటిని అయితే పక్కకు తీసిపెట్టి అదే ఆయిల్లో ఒక కాకరకాయనైతే కట్ చేసి వేసుకోవాలి. అవి కూడా మంచిగా వేగిన తర్వాత మా చెట్టుకైతే ఒక రెండు వంకాయలు వెళ్ళాయి. వీటిని వేస్ట్ చేయడం ఎందుకులే అనేసి అందులోనే వేశాను. వంకాయల్ని కాకరకాయల్ని అయితే మంచి మధ్య మధ్యలో కలుపుతూ అవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెడుతూ తీస్తూ కలుపుతూ వేయించుకోవాలి. కాకరకాయలు ఇంకా వంకాయలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత పెడితే అవి మంచిగా మగ్గుతాయి, ఫ్రై కూడా చాలా బాగా అవుతాయి. అందుకోసమే మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఇలా వేయించుకోవాలి. ఇలా ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అంటే కొందరికి నచ్చని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే అస్సలు ట్రై చేయకండి. నచ్చని వాళ్ళకు ఎలా చేసినా కూడా అస్సలు నచ్చదన్నమాట. నచ్చిన వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా వంకాయలు కాకరకాయలు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో ఒక రెండు మూడు టమాటాలు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇందులో టమాటాకి బదులు కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు. చింతపండు తినని వాళ్ళు టమాటా వేసుకోవచ్చు. చింతపండు అయితే నేను తినను కాబట్టి వెయ్యలేదు. టమాటాలు కూడా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం కొత్తిమీర వేసేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత పచ్చిమిర్చి, కాకరకాయ, వంకాయని అయితే అందులో కొంచెం ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోనే టమాటాను కూడా వేసి మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఇంకో గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కానీ నేను లేదు కాబట్టి వేయలేదు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో చిన్నగా తరిగిన ఉల్లిగడ్డ ముక్కలను కూడా వేసి కలుపుకోవాలి. అంతేనండి, ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది.